బాబాయ్ గారు, మీరు పెద్దవారు, సీనియర్ సిటిజన్, ఎలా అనిపిస్తుంది సార్ మీకు ఇక్కడ?
చిన్న ప్లాట్ఫారం సార్, చిన్న ప్లాట్ఫారం సార్ అది. అస్సలకి ఎవరికన్నా నీళ్లు వచ్చింది, నీళ్లు మునిగిపోయినడికి రూపాయి వచ్చిందంటే మాత్రం మీరు ఇంటింటికి ఎంక్వైరీ చేయండి, ఎవరెవరికి డబ్బులు ఇచ్చారు.
ఎలా అనిపిస్తుంది? సహాయం చేస్తున్నారు కదా అన్నారు కదా చంద్రబాబు నాయుడు,
సహాయం అంటే అది వచ్చిన వాళ్ళ జేబుల్లోకి వెళ్ళిపోయింది. కనీసం సాయం చేయలేదు సార్, సాయం చేయలేదు. ఆ ఎమ్మెల్యేలు ఎవరో, ఆ ఎంపీలు ఎవరో, ఈ ఉండ ఎవరో, ఇల్లు సగం మునిగిపోయినాయి.
పర్లేదు పర్లేదు.
వచ్చి చూపించండి ఒకసారి.
అప్పుడు బాబాయ్ వరదలు వచ్చిన మునిగిపోయినాయి కదా,
నేను పక్కా టీడీపీ సార్, నేను నేను పక్కా టీడీపీ. బాబు గారు డబ్బులు వేసిండు. ఈ డబ్బులు ఎవరి జేబులోకి వెళ్తేనే మనకు ఒకటి తెలియాలి సార్. ఇదే రియల్గా పట్టుకుంటా నేను.
చెప్పుకోండి.
కాబట్టి టీవీ నైన్ కానీ ఏబిసి కానీ సాక్షికి కూడా వెళ్తా నేను. ఈ డబ్బులని యాడికి పోతున్నాయి? బాబు గారు ఏం చెప్పిండు? ఏడు వేలు కోట్లు తీసుకొచ్చిండు ఢిల్లీ నుంచి. ఇక్కడ నుంచి ఒక్క సినీ సినీ యాక్టర్లు వాళ్ళు వేస్తున్నారు. ఈ డబ్బులు యాప్ నా ఇల్లు చూపిస్తాను చూడండి. అక్కడ పక్క రియల్గా తొడుక్కోవడానికి ఈ షర్టు అడుక్కున్నాను సార్ నేను, అడుక్కున్నా నేను. మంచం లేదు కూర్చుకోవడానికి, కూర్చో నేను దగ్గరకు వచ్చి నేను కూర్చున్నాను సార్ నేను.
ఆ సమయంలో ముఖ్యమంత్రి గారు తిరిగారు ఇక్కడికి వచ్చి?
వారం రోజులు పాప నిద్ర ఏ ముఖ్యమంత్రి చేయడు అలా చేశాడు సేవ. అది ఓకే. దాని గురించి నా ఆ బాబు గారిని అంటే అంటే మాత్రం అసలు పడను నేను. ఒరిజినల్ మాట అది, ఒరిజినల్ మాట. ఏ ముప్పై ఎనిమిది స్టేట్లో కూడా అలాంటి సీఎంని మీరు చూడలేరు. ఈ డబ్బు ఏమైపోతుంది?
అందాల్సిన వాళ్ళకి ఇంకా అందట్లేదు, అందితే బాగుంటుంది అని మీ అభిప్రాయం, అంతేనా?
ఆ అది సార్.
Thank you. వరద సమయంలో చాలా ఇబ్బంది పడ్డారు ప్రజలందరికీ సౌకర్యాలకరంగా ఏదో ఒకటి చేయాలని ముఖ్యమంత్రి గారు ఆలోచన అన్నారు. సో ప్రజలకి ఎంత సహాయంగా ముందుకున్నారు, ఎంతవరకు పడుతున్నాయి డబ్బులు?
పాతిక వేలు ఇచ్చారండి. పాతిక వేలు బండికి పదివేలు అండి సార్. వాషింగ్ మిషన్ మొత్తం చెడిపోయింది, ఫ్రిడ్జ్ చెడిపోయింది, మొత్తం పోయినా అన్ని చిన్నప్పటికి పడవండి.
ఉపయోగపడుతున్నాయా? ఆయన ఇచ్చిన డబ్బులు ఉపయోగపడతాయి?
నాకు డబ్బులు అయినండి, మళ్ళీ బాగా చేయటానికి మళ్ళీ కొనుక్కోవాలి. కొత్త కొనాలంటే లక్ష రూపాయలు దాకా అయింది. వాషింగ్ మిషన్ పోయింది, డబ్బుల కన్నా మంచి పోయింది, అంత పోయింది. సింగిల్ రూమ్ రేగుల సెట్ సార్ మాది, మాకేమీ లేదు. ఇచ్చినా కూడా వాళ్ళ డబ్బులు బండికి
ఎంత ఇవ్వాలంటారు మీకు?
ఎంత ఉన్నా కాదండి, వాళ్ళ డబ్బులు ఇవ్వకపోయినా పర్లా, ఇంట్లో సామాన్లు ఇవ్వమని చాలు. డబ్బులు మాకు అవసరం లేదు. ఇంట్లో సరుకులు అవి మా పాడైపోయినాయి సరే సామాన్లు బాగా చేస్తే చాలు. మాకు డబ్బులు ఇవ్వమని గవర్నమెంట్ ఏమని
ఎలా అనిపిస్తుంది చంద్రబాబు నాయుడు ఆ సమయంలో తిరిగారా అసలు? ఇక్కడ తిరిగారా ఆ సమయంలో వరదలు వచ్చిన
వచ్చారండి, వచ్చారు కానీ ఇక్కడ తిరిగారు కానీ
ఆదుకున్నారు ప్రజలకి? ఏమైనా కావాలా ఫుడ్, భోజనాలు కానీ అన్ని సౌకర్యాలు గవర్నమెంట్ నుంచి వచ్చినాయా?
పెట్టారు పెట్టారండి అన్నీ వచ్చినాయి సార్, అన్నీ పెట్టారు. ఏం కావాలంటే అవి ఇచ్చారు, బాగా పెట్టారు.
ఆదుకోలేదు అని కొంతమంది అంటున్నారు, అపోజిట్ పార్టీ వాళ్ళు అంటున్నారు. ఆదుకున్నారా నిజంగా?
లేదండి, ఇచ్చేవాళ్ళు పాల ప్యాకెట్లు కానీ అవి కానీ కానండి అన్ని వరకు ఇచ్చారు సార్. దూరం లేని వాళ్ళకి అందలా
యా, మరి జగన్ గారు ఏమైనా వచ్చారా ప్రజల్లోకి? ఆయన కూడా చేశాను వచ్చాను అంటున్నారు కదా.
రాలేదు సార్. లేదు లేదు, జగన్ గారు రాలేదు. వాళ్ళు కానీ వాళ్ళు వాళ్ళు డీజిల్ పార్టీ కూడా ఎవరు రాలేదు సార్. కానీ మొత్తం మన వైఎస్ఆర్ పార్టీ మర్చిపోయాను సార్.
టీడీపీ గవర్నమెంట్ ఇచ్చిందా?
టీడీపీ గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళు వచ్చారు సార్. ఇంటి ఇంటికి వచ్చి పడవలు వేసుకొని అన్నం కానీ భోజనం కానీ వాళ్ళు పెట్టారు సార్.
పరిపాలన పరంగా ఎలా ఉంది ఒక మాటలో చెప్పాలండి ఏం చెప్తారు చంద్రబాబు నాయుడు గురించి?
పరిపాలన ఏంటంటే ఎవడు గవర్నమెంట్కి పిలిస్తే ఎవరైనా చేస్తారు.
సార్, మొన్న జరిగిన వరద సమయంలో చాలా ఇబ్బంది పరంగా పడ్డారు కదా, సో ప్రజలందరికీ సహాయం చేస్తానన్నారు కదా, ఎంతవరకు సహాయం జరిగింది మీ వరకు?
మా వరకు అంటే ఫ్యామిలీ వరకు సాయం అయిందండి. కింద గ్రౌండ్ ఫ్లోర్ వరకు పడలే కొంతమందికి.
మీ వరకు ఏం పడ్డాయి మీకు? మీకేం పడ్డాయి?
మా వాడు పా పాతిక వేలు పడినాయండి మా ఆవిడ వరకు. మా అమ్మకు వచ్చి ఇరవై ఎనిమిది వేలు పడినాయి.
ఇరవై ఎనిమిది వేలు బండికి ప్లస్ రెండు. మంచిదే అంటే అండి సహాయం మంచిదేనా?
బండికి
మీకు ఎలా అనిపిస్తుంది? ఆనందమైనా పడ్డాయండి?
సహాయం మంచిదే అండి, సహాయం మంచిదే. చంద్రబాబు నాయుడు గారు మంచి పనే చేశారు.
గతంలో అంటే ఆ సమయంలో వరదలు వచ్చిన సమయంలో ప్రజల్లోకి వచ్చారా చంద్రబాబు నాయుడు గారు? చూసారా? ఈ ప్రాంతంలో తిరిగారా?
ఈ ప్రాంతంలో తిరగలేదండి, బ్రిడ్జి కాడికి వచ్చారు, ఒక డాబా సెంటర్కి వచ్చారు.
వచ్చారా? అదే వచ్చారా? సరౌండింగ్స్కి వచ్చారా?
వచ్చి మా వచ్చి ఒక అరగంట వరకు మాట్లాడారు.
floods ఆ సమయంలో ఏమైనా అందించారా అండి తినడానికి?
అరగంట చాలా వరకు వచ్చినాయండి, ప్యాకెట్లు మొత్తం వచ్చినాయి, సొంత సొంత ట్రాక్టర్లతో వచ్చినాయి.
ఆయన ఏం చేయట్లేదు అని అంటున్నారు కదా జగన్ గారు అంటున్నారు.
లేదండి, బాగానే చేశారు మొత్తం అందరికీ సహకారం మొత్తం అందరికీ చాలామందికి అందింది.
డైరెక్ట్ మీ అకౌంట్లో పడ్డాయండి అవన్నీ?
డైరెక్ట్ మా మా అకౌంట్లో పడిపోయారండి.
మంచి పని అంటారా అయితే ఇది?
మంచి పనే కండి,
ప్రజల సహాయం అందరూ ఆనందంగా ఉంటారు అంటారు.
మంచి పనే కండి.
ఇంత త్వరగా సహాయం చేస్తారు అనుకున్నారా మీరు?
తొందరగా అంటే ఇంకా ఆ కష్ట పరిస్థితుల్లో చేయక తప్పదు కండి.
అదే.